మొత్తం బండ్లు డైరెక్ట్ ఆఫీస్ ముందే, హెడ్ ఆఫీస్. స్వచ్ఛ ఆటో కార్మికుల ఐక్యత! స్వచ్ఛ ఆటో కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! ఆరోగ్య భద్రత వెంటనే! ఆరోగ్య భద్రత వెంటనే! ఈఎస్ఐ, పీఎఫ్ కల్పించాలి.
ఆరోగ్య భద్రత! ఆరోగ్య భద్రత! ఉద్యోగ భద్రత! ఉద్యోగ భద్రత! ID number! ID number! ESI, PF! ESI, PF! ESI, PF!
మా కేంద్ర ప్రభుత్వం ఏమని ఇచ్చిందంటే, swachhaBharath స్కీమ్ కింద మా ద్వారా ఎన్నో నిధులు వస్తున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న 163 మంది మేము swachhaBharath డ్రైవర్లు. ఇలా మా భార్య పిల్లలందరూ రోడ్ల మీద పడ్డారయ్యా. ఎందుకంటే ప్రభుత్వం తొందరగా మా సమస్యలను పరిష్కారం చేయాలి, మా కనీస వేతనం ఇవ్వాలి. ఈ బండ్లను ఉన్న ఈఎంఐలు చెల్లించి ఇమీడియట్గా మాకు జీతాలు ఇప్పుడే, ఐడి తంబులు, ప్రభుత్వ ఉద్యోగ భద్రత మాకు గవర్నమెంట్ తరపునే. 163 మంది బతుకులని రోడ్ల మీద బండి అని మేము ఊరుకునే పరిస్థితి లేదు. జాగ్రత్తగా మాకు ఇమీడియట్గా వచ్చి ఉన్న అధికారులు ఇప్పుడు మేయర్ గారైనా సీఎంహెచ్ఓ గారైనా మాకు వెంటనే మా జీతాలు ఇచ్చి మా బండ్లను అన్నింటినీ ఉన్న ఈఎంఐ క్లియర్ చేసి మాకు గవర్నమెంట్ తరపునే మాకు ఉద్యోగాలు ఇవ్వాలని మీ
వాళ్ళు వెల్లడించాలి.